హాయ్, ఈరోజు నేను మునగాకుతోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఐరన్ కాల్షియం పుష్కలంగా ఉంటుంది. అందుకని ఈరోజు మునగాకుతోటి పచ్చడి చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మునగాకు ఒక కప్పు, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, పది ఎండుమిరపకాయలు, చింతపండు నానబెట్టింది, ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర, పసుపు, ఇంగువ, ఉప్పు, నూనె. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. నూనె వేడెక్కాక కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కాగిందే ముందుగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసేటప్పుడు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఇలా వేగేటప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా అంతా వేగినాక ఒక చిన్న బౌల్లో వేసుకోవాలి. ఇదే బాణీలో ఇంకొంచెం నూనె వేసుకొని కడుక్కున్న మునగాకును వేసుకోవాలి. ఇలా వాడినటువంటి మునగాకుని ప్లేట్లో తీసుకోవాలి. ఇదే బాణీలో మిగిలిన నూనెను వేసుకోవాలి. నూనె కాగిందే జీలకర్ర వేసుకోవాలి, ఇంగు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న మిశ్రమాన్ని అంతా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు, ఉప్పు వేసుకోవాలి.
మిక్సీలోంచి తీసాక ఇలా మెత్తగా రుబ్బిన మిశ్రమాన్ని తీసి మనము వేయించుకున్న పోపులో వేసి కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయినటువంటి మునగాకు పచ్చడి తయారైంది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. మంచి పేదవాడికి దొరికేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధ మొక్క. మీరు చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి.